మలయాళ చిత్ర పరిశ్రమలో ఏం జరిగిందో చూసాం. ఆ దెబ్బకు తమిళ చిత్ర పరిశ్రమ ఏం చేసిందో కూడా చూసాం. ఇప్పుడు టాలీవుడ్లో అలాంటి అలర్ట్ బెల్స్ మోగుతున్నాయి. ఓ మహిళా కొరియోగ్రాఫర్ తనపై జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డాడు అని పోలీస్ కేసు పెట్టింది. దీంతో జానీపై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇప్పుడు జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఈ వ్యవహారంపై టాలీవుడ్ కూడా ఫోకస్ పెట్టింది. తెలుగు చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపులపై విచారణకు సంబంధించి ఏర్పాటు చేసిన పరిష్కార ప్యానెల్ ముందుకు ఈ అంశం వెళ్ళింది. మరి ఇప్పుడు ఈ కేసులో ఏం తేలనుంది? చిత్ర పరిశ్రమ పరంగా టాలీవుడ్ దీనికి ఎలాంటి పరిష్కారం చూపనుంది? బాధితురాల విషయంలో జానీ ఎలాంటి దారుణాలకు పాల్పడ్డాడు? ఆ లేడీ కొరియోగ్రాఫర్ ఎదుర్కొన్న కష్టాలేంటి, ఇబ్బందులేంటి? తెలుగు చిత్ర పరిశ్రమ బాధితురాలికి ఎలాంటి భరోసా ఇచ్చింది? జానీ మాస్టర్ కేసులో బాధితురాలిది మధ్యప్రదేశ్. ఆమె రెండు వేల పదిహేడులో ఓ డ్యాన్స్ షోలో పాల్గొంది. ఆ షోకు జడ్జిగా జానీ మాస్టర్ ఉన్నాడు. ఆ కార్యక్రమంలో బాధితురాలి పెర్ఫార్మెన్స్ ఆయనకు నచ్చింది. తన దగ్గర డ్యాన్స్ అసిస్టెంట్గా ఛాన్స్ ఇస్తానన్నాడు. చెప్పినట్టుగానే ఆయన ఛాన్స్ ఇచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో జానీ తనకు కాల్ చేశాడని, తన టీంలోకి ఆహ్వానించాడని చెప్పింది. అప్పటి నుంచి ఆమె కొరియోగ్రాఫర్గా జానీ టీంలో వర్క్ చేస్తుంది. తను వర్క్ స్టార్ట్ చేసే టైంకు బాధితురాలు మైనర్గా ఉంది. తనను తొలి నుంచి మానసికంగా, లైంగికంగా వేధించాడనేది ఆమె ఆరోపణ. ఆమె మైనర్గా ఉన్నప్పుడే ముంబైలో ఓ సినిమా షూటింగ్ కోసం జానీతో పాటు ఆమె ఇంకా ఇద్దరు అసిస్టెంట్లు వెళ్లారు. అక్కడ హోటల్లో తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడని బాధితురాలు పోలీస్ కంప్లైంట్లో తెలిపింది. నార్సింగ్లోని తన ఇంటిలో కూడా దారుణానికి పాల్పడ్డాడని, ఆయన భార్య కూడా తన ఇంటికి వచ్చి దాడి చేసిందని చెప్పింది. ఎవరికైనా చెబితే వర్క్ లేకుండా చేస్తానని, ఫిల్మ్ ఇండస్ట్రీలో అసలు పనే లేకుండా చేస్తానని జానీ బెదిరించినట్లుగా చెప్పింది. తన పరిస్థితిని అవకాశంగా తీసుకుని హైదరాబాద్ నుంచి వేరే ప్రాంతాలకు అవుట్డోర్ షూటింగ్లకు వెళ్ళినప్పుడు లైంగిక దాడికి పాల్పడేవాడని, సినిమా చిత్రీకరణ సమయంలో వ్యానిటీ వ్యాన్లో కూడా అభ్యంతరకరంగా ప్రవర్తించేవాడని తెలిపింది. గత ఐదేళ్లుగా తనను ఎన్ని ఇబ్బందులకు గురి చేశాడో పోలీసులకు మొత్తం చెప్పింది. జానీ మాస్టర్ వేధింపులు భరించలేక బాధితురాలు ఆయన టీం నుంచి బయటకు వచ్చేసింది. తన కాలమే తాను నిలబడడానికి ప్రయత్నించింది. కానీ జానీ మాస్టర్ పలుకుబడితో తనకు ప్రాజెక్టులు రాకుండా అడ్డుకున్నాడనేది ఆ బాధితురాలు ఆరోపణ. తొలుత రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేసింది. అయితే అక్కడ పోలీసులు ముందు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి బాధితురాలు నివసించే పరిధిలో ఉన్న నార్సింగ్ పోలీస్ స్టేషన్కు కేసు ట్రాన్స్ఫర్ చేశారు. బాధితురాలు చెప్పిన వివరాలతో ఈ కేసు పెద్ద మలుపు తిరిగింది. ఆమె మైనర్గా ఉన్నప్పుడే జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డాడు. దీంతో బాధితురాలి స్టేట్మెంట్తో పోలీసులు Jani master alias Sheikh Jani బాషాపై ఇప్పటికే ఉన్న కేసులో పోక్సో చట్టాన్ని కూడా కలిపారు. జానీ మాస్టర్ నెల్లూరులో ఉన్నాడని తెలుసుకుని అక్కడి పోలీసులతో సంప్రదింపులు చేసినట్లుగా తెలుస్తుంది. తర్వాత నార్త్ ఇండియాలో ఉన్నట్టుగా, అది సెల్ ఫోన్ సిగ్నల్స్ పరంగా చూస్తే లడఖ్లో ఉన్నాడని తెలిసి పోలీసులు అలర్ట్ అయ్యారు. జానీ మాస్టర్ కోసం నాలుగు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. పరారీలో ఉన్న జానీ మాస్టర్ను పట్టుకోవడానికి స్పెషల్గా ఫోకస్ పెట్టారు. ఆయన ఫోన్ కాల్స్ పైన నిఘా పెట్టారు. చివరిగా ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఎవరెవరితో మాట్లాడాడు, ఇలాంటి సమాచారాన్ని సేకరిస్తున్నారు. రెండు వేల పదిహేనులో కూడా జానీ మాస్టర్ ఓ మహిళను వేధింపులకు గురి చేశాడని తెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు కూడా లైంగిక వేధింపుల కేసును ఫేస్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ కేసులో ఆయనకు సంబంధించిన పూర్తి వివరాలపై పోలీసులు ఫోకస్ పెట్టారు. జానీ మాస్టర్ కేసులో బాధితురాలికి ఇప్పటికే వైద్య పరీక్షలు పూర్తి చేశారు. ఆమె స్టేట్మెంట్ను నార్సింగి పోలీసులు కూడా రికార్డ్ చేశారు. సఖీ, భరోసా బృందాలు కూడా ఆమె నుంచి వివరాలు తీసుకున్నాయి. మరికొన్ని ఆధారాలను సేకరించడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఈ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మైనర్గా ఉన్నప్పటి నుంచి ఆమెకు బెదిరింపులు, లైంగిక వేధింపులు మొదలయ్యాయని తెలుస్తుంది. మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని జానీ మాస్టర్ బెదిరించారని బాధితురాలు ఆరోపించింది. మత మార్పిడి చేసుకుని పెళ్లి చేసుకోవాలన్న అంశంపై బీజేపీ మహిళా మోర్చా కూడా మండిపడింది. జానీపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. ఇక బాధితురాలు మహిళా సంఘాలతో కలిసి మహిళా కమిషన్కు కూడా ఫిర్యాదు చేసింది. తెలుగు చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపులపై విచారణకు సంబంధించి ఏర్పాటు చేసిన పరిష్కార ప్యానెల్ ఈ ఇష్యూపై సీరియస్గానే ఫోకస్ పెట్టింది. ఇప్పటికే బాధితురాలి ఫిర్యాదును రికార్డ్ చేసింది. ఈ అంశానికి సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయని చెప్తోంది. లైంగిక వేధింపులకు సంబంధించి టాలీవుడ్లో రెండు వేల పద్దెనిమిది నుంచే ఓ కమిటీ ఉందని తెలిపింది. ఇక జానీ మాస్టర్ వ్యవహారంపై రిపోర్ట్ వచ్చిన తరువాత చర్యలు తీసుకుంటామంటోంది. జానీ మాస్టర్ గతంలో జనసేన పార్టీలో చేరారు. పార్టీ కోసం ప్రచారం చేశారు. అయితే ఇప్పుడు ఆయనపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జానీ మాస్టర్ని జనసేన ఆదేశించింది. ఈ ఆదేశాలను వెంటనే అమల్లోకి తీసుకొచ్చింది. సో జానీ మాస్టర్ కేసులో ఉచ్చు బిగుస్తోందని అర్థమవుతుంది. ఇక టాలీవుడ్ కూడా ఇండస్ట్రీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.